రాచరికం చిత్ర బృందం కర్నూలులో సందడి చేశారు. ఈ నెల 31న సినిమా విడుదల సందర్భంగా రాచరికం సినిమా హీరో హీరోయిన్లు కర్నూలు కొండారెడ్డి బురుజు వద్ద సినిమా ప్రమోషనల్లో పాల్గొన్నారు. హీరో విజయ్ శంకర్, హీరోయిన్ అప్సరా రాణిని చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చారు. రాయలసీమ నేపథ్యంలో రాచరికం సినిమా ఉందని, ప్రేక్షకులకు తప్పక నచ్చుతుందని హీరో తెలిపారు. సినిమాను ఆదరించాలని హీరోయిన్ అప్సరా రాణిని తెలిపారు. ఈ సందర్భంగా సినిమా డైలాగ్ను ఆమె చెప్పారు.
ఓకే, ఓకే అన్నా, ఓకే అన్నా.
అది తెరిచారు, లేదంట, అది తెరిచారు, అది తెరిచారు ముందు. మా ఇంటికాడ తెరిచారా?
తీసుకురామని.
లేదా?
Thank you, thank you అండి.